జై విఘ్నేష్. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ పాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం గం గణపతయే నమః. తండ్రి, తల్లిదండ్రుల పాదాలకి నమస్కారాలు. విద్య నేర్పిన గురువు పాదాలకి శిరస్సు వంచి నమస్కారం. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్సుమాంజలు. జూన్ మాస ఫలితాలు ద్వాదశ రాశులకి గోచార రీత్యా ఏ విధంగా ఉన్నాయి ఈ మాసం మొత్తం తెలుసుకుందాం. అంటే వృత్తిపరంగా ఏ విధంగా ఉన్నాయి, కుటుంబ పరంగా ఏ విధంగా ఉన్నాయి, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉన్నది, ఇంకా వ్యాపార పరంగా ఏ విధంగా ఉంది, ఈ రాసుల వారికి ఎటువంటి అభివృద్ధి ఉంది, మనలో ఎటువంటి లోపాలుంటే వాటిని సరిచేసుకుని అభివృద్ధిలోకి రావాలి, మన కారకత్వాలు అంటే మనకున్నటువంటి ఈ దోషాల్ని ఎలా పరిహరించుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మన జీవితం ఆనందదాయకంగా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. తదుపరి simha rashi. జూన్ మాసంలో simha rashi వారికి ఎటువంటి ఫలితాలు ఉన్నాయో కుటుంబ పరంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా, విదేశీ పరంగా అన్ని విధాలుగా ఎటువంటి ఫలితాలు ఉన్నాయో మనం ముందుగా తెలుసుకుందాం. ఆ ఫలితాలకి మనము తగ్గ పరిహారాలను తెలుసుకుంటే మన జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. ఇప్పుడు simha rashi వారికి అంటే మకా నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారికి, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారికి, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారికి ఈ simha rashi యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అలాగే ఈ నక్షత్రాలు తెలియని వారు మీ పేరులో మొదటి అక్షరం మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే అనే అక్షరములు మీ పేరులో మొదటిగా గలవారు ఈ simha rashi యొక్క ఫలితాలన్నీ కూడా మీకు తప్పకుండా వర్తిస్తాయి. ఈ ద్వాదశ రాశిలో ఈ simha rashi కి గ్రహస్థితి ఏ విధంగా ఉంది గోచార రీత్యా ఇప్పుడు తెలుసుకుందాం. లగ్నంలో కేతు సంచరిస్తున్నాడు, సప్తమ స్థానంలో రాహు సంచరిస్తున్నాడు, అష్టమ స్థానంలో శని సంచరిస్తున్నాడు, భాగ్యస్థానంలో శుక్రుడు సంచరిస్తున్నాడు, దశమ స్థానంలో రవి బుధులు సంచరిస్తున్నారు, లాభస్థానంలో గురువు సంచరిస్తున్నాడు, వ్యయ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు. ఈ మాసం simha rashi వారికి అద్భుతంగా ఉంది. simha rashi వారు అనుకున్న సమయానికి అనుకున్న విధంగా అన్ని పనులు చేయగలిగేటువంటి ఆత్మస్థైర్యం ఏర్పడుతుంది. ముందుకు సాగగలుగుతారు. నలుగురు మీకు సహాయ సహకారాలు అందించగలుగుతారు. కష్టపడతారు, మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. గృహ నిర్మాణం గృహాన్ని కొనుగోలు చేసుకోవాలన్న కోరిక తప్పకుండా నిలబడుతుంది. ఆగిపోయిన గృహ నిర్మాణాలను కూడా పూర్తి చేసుకోగలుగుతారు. విదేశాల్లో గృహాలు కొనుగోలు చేసుకోవాలనుకున్న వారికి గృహాలు కొనుగోలు చేసుకోగలుగుతారు. విదేశాల్లో ఉద్యోగంలో మార్పు చేసుకోవాలి అనుకునే వారికి కూడా ఉద్యోగంలో మార్పులు జరుగుతాయి. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి వీసాలు కూడా సరైన సమయానికి అందుతాయి. విదేశాల్లో చదువుకోవాలి అనుకునే వారికి యూనివర్సిటీలో సీట్లు కూడా తప్పకుండా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. విదేశాల్లో వ్యాపారం చేస్తూ నివసిస్తున్న వారికి కూడా మంచి లాభదాయకంగా ఉంది. అక్కడ కూడా ఆస్తులు ఏర్పరచుకోగలుగుతారు. అలాగే స్థిరాస్తులు అభివృద్ధి పరుచుకోగలుగుతారు. భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత దాంపత్య జీవితం ఏర్పడుతుంది. తల్లిదండ్రుల మధ్య మంచి ప్రేమ అనురాగాలు ఏర్పడతాయి. చిన్ననాటి స్నేహితులు తప్పకుండా మీకు కలుసుకోగలుగుతారు. వారు ఆర్థిక పరంగా చితికిపోయిన వారికి తప్పకుండా మీరు సహాయం చేయగలుగుతారు. అలాగే గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్నవారికి మంచి ప్రమోషన్లు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. స్థాన బదిలీలు కూడా ఉన్నాయి. అలాగే వ్యాపారంలో మంచి పెట్టుబడులు పెడతారు. కొత్త కొత్త వ్యాపారాలను చేసి లాభాలు పొందేటువంటి మంచి ప్రణాళికలను ఏర్పరచుకోగలుగుతారు. ఉద్యోగపరంగా స్త్రీలు మంచి అభివృద్ధిలోకి రాగలుగుతారు. అలాగే బ్యాంక్ లోన్స్ కొన్ని కూడా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. బ్యాంకులో పనిచేసే వాళ్ళకు కూడా మంచి గుర్తింపు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. విద్యార్థులకు కొత్త కొత్త కోర్సుల్లో చేరగలుగుతారు. డబ్బులు చాలా జాగ్రత్తగా వాడుకోండి. డబ్బుని సద్వినియోగపరచుకోండి. ప్రభుత్వ గృహ పథకాలన్నీ కూడా వినియోగించుకోగలుగుతారు. ప్రైవేటు ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మంచి ప్రైవేట్ రంగాల్లో మంచి ఉన్నత ఉద్యోగ స్థితి ఉంది. అలాగే దూర ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. కుటుంబ పరంగా బాగుంటుంది. వివాహం కాని వారికి వివాహం ఈ సూచనలు ఉన్నాయి. ప్రేమికులు పెద్దవారిని ఒప్పించి వివాహం చేసుకొని ఇతర దేశాలకు వెళ్ళేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. మానసిక ప్రశాంతత పొందటం చాలా పొందగలుగుతారు. రిపీట్, మానసిక ప్రశాంతత పొందగలుగుతారు. అలాగే బంధువులతో మంచి గౌరవంగా ఉంటారు. బంధుమిత్రులతో సకుటుంబంగా కలిసి మెలిసి కొన్ని వివాహానికి సంబంధించినటువంటి సంబంధ బాంధవ్యాలు కూడా గట్టిపడతాయి. వివాహాల గురించి మాట్లాడుకోగలుగుతారు. రాజకీయ నాయకులకు చాలా బాగుంటుంది. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. అలాగే బంగారం కొనుగోలు చేయాలనుకునే వారికి తప్పకుండా బంగారం కొనుగోలు చేయడం జరుగుతుంది. మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. డబ్బు సంపాదన కోసం కొత్త కొత్త అన్వేషణలు చేస్తారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు పొందగలుగుతారు. మిత్రుల ద్వారా ధన సహాయం ఏర్పడుతుంది. చిన్ననాటి స్నేహితులను కలుసుకోగలుగుతారు. ప్రేమించిన వారితో సంతోషంగా ఆనందదాయకంగా ఉంటారు. తర్వాత విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. మంచి స్నేహితుల వలన మంచి పేరు ప్రఖ్యాతులు కూడా సంపాదించుకోగలుగుతారు. వ్యాపారస్తులకు అధికమైనటువంటి ధనలాభం ఉంది. సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి, మీడియా రంగంలో వారికి మంచి గుర్తింపు, సన్మానాలు, సత్కారాలు ఏర్పడేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. సినిమా రంగంలో, టీవీ రంగంలో ఉన్నవారు ఆ రంగంలో ఉన్నవారిని ప్రేమించి పెళ్లి చేసుకోవడం కూడా జరుగుతుంది. మీరు ఇంకా మంచి మంచి అవకాశాలు పొందాలి, మంచి ఫలితాలు పొందాలి. లక్ష్మీ గణపతిని పూజించండి, అలానే గాయత్రి మాత దర్శనం చేసుకోండి. ఇంకా మీకు మంచి ఫలితాలు పొందాలి అనుకుంటే వ్యక్తిగత జాతకాలు తెలుసుకోండి. మీ జాతకంలో మీకు జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్నారా? జాబ్కు సంబంధించిన ఆయిల్స్ నా దగ్గర ఉన్నాయి. అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారా? ఉద్యోగం, జాబ్, రిపీట్, జాబ్కు సంబంధించిన ఆయిల్స్, వ్యాపారం కోసంలో మంచి అధిక లాభాలు పొందాలనుకుంటున్నారా? వ్యాపారానికి సంబంధించిన ఆయిల్స్, మహాకాల సర్పదోషానికి, పితృదోషాలకి, మంచి కాన్సన్ట్రేషన్కి, నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, షట్చక్రాలకు సంబంధించిన షుగర్కి, థైరాయిడ్కి రకరకాల ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర దొరుకుతాయి. నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి, ఇవి వాడండి, అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. మీరు మీ అంతటా మీరే నాకు కామెంట్లు పెడతారు, మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు. తదుపరి కుంభరాశి. జూన్ మాసంలో కుంభరాశి వారికి ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా, విదేశీ పరంగా, ప్రేమ వ్యవహారాల పరంగా ఏ విధంగా ఉంది ఇప్పుడు మనం తెలుసుకుందాము. అలాగే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదంలో జన్మించిన వారు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదంలో జన్మించిన వారికి ఈ కుంభరాశి యొక్క ఫలితాలన్నీ కూడా తప్పకుండా వర్తిస్తాయి. అలాగే మీ పేరులో మొదటి అక్షరం గు, గే, గో, సా, సి, సు, సి, సోడా అనే అక్షరములుగా గల వారికి ఈ కుంభరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అయితే ఈ గోచార రీత్యా గ్రహస్థితి ఏ విధంగా ఉంది ఈ జూన్ మాసంలో కుంభరాశి వారికి? లగ్నంలో రాహు సంచరిస్తున్నాడు, ద్వితీయంలో శని సంచరిస్తున్నాడు, తృతీయంలో శుక్రుడు సంచరిస్తున్నాడు, చతుర్థంలో రవి బుధులు సంచరిస్తున్నాడు, పంచమ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు, సప్తమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు, అష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. ఇది గ్రహస్థితి. ఈ కుంభరాశి వారికి ఈ మాసం అంతా కూడా మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. అంటే అనుకున్న పనులన్నీ చేయగలుగుతారు, కానీ కొంత మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. అయితే ఈ కుంభరాశి వారికి ఈ మాసంలో ఆకస్మిక ధనప్రాప్తి పొంచి ఉంది. అంటే అనుకోని ధనం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారం చేసేవారు కొంత జాగ్రత్తగా ఉండండి, తప్పకుండా లాభాలు పొందగలుగుతారు, నష్టాలు రాకుండా ముందుకు సాగగలుగుతారు. అయితే మీరు వ్యాపారంలో మంచి స్పీడ్గా ఉండగలుగుతారు. స్త్రీలు కూడా వ్యాపారాలు చేస్తారు, మంచిగా రాణించగలుగుతారు. ధనలాభం కూడా ఉంది. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. ఖర్చులు అధికంగా ఉంటాయి. కొంత పొదుపుగా వ్యవహరించుకోండి. వ్యసనాలకు దూరంగా ఉండండి. ఏ సమస్య నుంచి అయినా సులువుగా బయటపడిపోతారు. ఈ మాసంలో మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకోగలుగుతారు. ఎదుటివారు మిమ్మల్ని చాలా ఇష్టపడతారు. మీ జీవితం ఒక మలుపు తిరిగేటువంటి సూచనలు కనిపిస్తుంది ఈ మాసంలో. ప్రతి పనిని చాకచక్యంగా చాలా జాగ్రత్తగా పూర్తి చేస్తారు. విజయాన్ని సాధించగలుగుతారు. తప్పుడు నిర్ణయాలు తీసుకోకండి. ఎప్పుడు బెట్టింగ్లు వాటికి కొంత డబ్బుని పెట్టకండి. దానివల్ల కొంత ఇబ్బంది పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కళాకారులకు సన్మానాలు, సత్కారాలు కనిపిస్తున్నాయి. ఎటువంటి కష్టం వచ్చిన దానికైనా ఎదురుగా పోరాడి విజయాన్ని సాధించుకోగలుగుతారు. టైంను చక్కగా సద్వినియోగపరచుకోగలుగుతారు. కుటుంబంతో కలిసి ప్రయాణాలు చేస్తారు. కుటుంబంతో కలిసి తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు చేస్తారు. ఆనందంగా గడుపుతారు. కుటుంబంతో కలిసి దూర ప్రయాణాలు చేస్తారు. విహారయాత్రలు చేస్తారు. విదేశీ ప్రయత్నాలు కూడా చేసేటువంటి సూచనలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత, దాంపత్య జీవితం ఏర్పడుతుంది. ప్రేమికుల మధ్య వివాహ ప్రయత్నాలన్నీ కూడా ముందుకు సాగుతాయి. శుభవార్తలు వింటారు. బంధువులతోటి శుభకార్యాల్లో పాలు పంచుకోగలుగుతారు. కొత్త కొత్త కార్యక్రమాల్లో శ్రీకారం చుట్టగలుగుతారు. పిల్లల కోసం ఖర్చు పెడతారు బాగా. ఈ కొత్త వ్యాపారాలు మొదలు పెడతారు. గృహాలు కొనుగోలు చేస్తారు. స్థలాలు కొనుగోలు చేస్తారు. తోటలు, పొలాలు కొనుగోలు చేసే సూచనలు ఉన్నాయి. కొత్త వారితో కొత్త పరిచయం ఏర్పడుతుంది. వారి వల్ల మంచి ఉపయోగం కూడా ఏర్పడుతుంది. క్రయ విక్రయాల్లో మంచి లాభాలు కూడా పొందగలుగుతారు. విదేశీల్లో ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి. విదేశాల్లో స్థిర నివాసం ఏర్పరచుకోగలుగుతారు. వివాహాది శుభకార్యాలు చేసుకోగలుగుతారు. విద్యార్థులు అద్భుతంగా ఎదగగలుగుతారు. ఇంకా ఎక్కువ ప్రయత్నంతో మీరు ముందుకు సాగాలంటే రకరకాలైనటువంటి ఆయిల్స్ మా దగ్గర ఉన్నాయి. వాటిని సంప్రదించండి. బిజినెస్ ఆయిల్స్, తర్వాత జాబ్ ఆయిల్స్, నవగ్రహాలకు సంబంధించింది, షట్చక్రాలకు సంబంధించింది, ఇంకా అద్భుతమైన కాన్సన్ట్రేషన్ ఆయిల్ సర్పదోషానికి, కాల సర్పదోషానికి, తర్వాత బ్లాక్ మ్యాజిక్కి, పితృదోషాలకన్నిటి చక్కటి ఆయిల్స్ ఉన్నాయి. నన్ను సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు.